Welcome to A1TV Telugu News. Nizampet మండల పరిధిలోని కల్వకుంట గ్రామంలో సోమవారం శ్రీ వెంకటేశ్వర స్వామి 24వ పవిత్రోత్సవం బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేపట్టామని ఆలయ పురోహితులు పంచాంగం రమణాచార్యులు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి 24వ పవిత్రోత్సవ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం గ్రామస్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. ఈ మహోత్సవానికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని, ఆ స్వామివారి కృప గ్రామ ప్రజలపై ఉండాలన్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. సాయంకాల సమయంలో గ్రామంలో పురవీధులు గుండా రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురోహితులు సుదర్శనాచార్యులు, హరిప్రసాద్చార్యులు, మిషన్ భగీరథ ఏ భిక్షపతి, గ్రామస్తులు, మాజీ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్ద్రాక్షదారోపణం కన్యాదాన పురస్సురం దుర్వరో విప్రాజితానుగ్రహం బాహ్వోకంకణబంధనం.
మన స్థానిక కల్వకుంట గ్రామంలో శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత 24 సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈసారి కూడా 24వ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఈరోజు స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవానికి కల్వకుంట గ్రామం నుంచి పక్కన పరిసర గ్రామాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దర్శించుకొని ఆ యొక్క స్వామి కృపకు పాత్రలు కాగలుగుతారు. జై శ్రీమన్నారాయణ.